అసలు ఈ ఛానల్లో నేను ఫస్ట్ టైం ఇంట్రో కొడుతున్నా, ఎందుకంటే ఆ సిచ్యువేషన్ వచ్చింది. ఎందుకు Jaya అట్లా చేస్తున్నావు చెప్పు. నీకు నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కూర్చొని మాట్లాడు, తిట్టు మమ్మల్ని, మేము పడతాము.
ఆల్ ఓవర్ ఈక్వల్ ఇక్కడ.
ఈ చిన్న దానికి నేను వీడియోస్ చేయను, నేను వెళ్ళిపోతా అనాల్సిన అవసరం ఏంది? మరి ఈమె ఫోన్ దగ్గర ఫోన్ చేయగానే లిఫ్ట్ చేసినావు కదా, మీ ఇద్దరు మీ ఇద్దరికి లొల్లిలు పెట్టుకుంటే నాతో మాట్లాడడం మానేస్తారు ఏందక్క?
నువ్వు కావచ్చు, సో అండ్ సో పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, మీరు ఎప్పుడన్నా నాకు ఛాన్స్ ఇచ్చిరా మీతోటి కూర్చొని మాట్లాడే అంత? నేను నిన్ను అనలేదు Sana, నా ఫ్రెండ్ గురించి నేను మాట్లాడు.
నువ్వు
ఏంటంటే
చూస్తలే పబ్లిక్, ఎవరు లేనిదే వీడియోలు కొడుతున్నాం, ఎవరు లేనిదే ఛానల్లో వీడియోలు అప్లోడ్ అవుతలే మాతో. అది నీ పర్సనల్, నువ్వు కొట్టు కొట్టకపో. నాకు
నువ్వు నా- నేను నీ కోసం వస్తే నువ్వెందుకు నన్ను పక్కన పెట్టేస్తున్నావు అనేసి అదొక
నేను ఉన్నప్పుడు వెళ్ళిపోవాలి ఫస్ట్ థింగ్, నేను లేనప్పుడు ఎట్లా వెళ్తావు? సరే ఇప్పుడు నీ నీ ఓన్ డిసిషన్, నేను వద్దు అన్నప్పుడు నువ్వు వెళ్ళావు అంటే నాకేం రెస్పెక్ట్ ఇచ్చావు?
నేను ఏం నువ్వు నాకేం రెస్పెక్ట్ ఇచ్చినావు?
So guys, welcome to Gulli Poris Reviews. అసలు ఈ ఛానల్లో నేను ఫస్ట్ టైం ఇంట్రో కొడుతున్నా, ఎందుకంటే ఆ సిచ్యువేషన్ వచ్చింది. అసలు Jaya ఏం మాట్లాడింది, అసలు ఎందుకు ఫీల్ అవుతుంది అది నాకు అర్థమవుతలేదు. ఏదన్నా ఉంటే కెమెరా ముంగట చెప్పి చెప్పకపోయినా వచ్చి ముగ్గురం కూర్చొని నాకు ఇట్లా ఇట్లా నచ్చుతలేదు, ఇట్లా ఇట్లా అవుతుంది, నాకు ఇట్లా అనిపిస్తుంది అంటే దానికి ఏదో ఒకటి చెప్పేవాళ్ళము మేము. కానీ అది డైరెక్ట్ పబ్లిక్లో పెట్టేసరికి ఇప్పటికే మేము
కొంచెం తలకాయలు తిరిగి ఉన్నాయి అందరివి.
తలకాయలు తిరుగున్నాయి, ఇంకా తలకాయ తిరిగిపోతుంది. యాక్చువల్లీ మా ఇంటికి వెళ్ళాను, మా అన్నకి హెల్త్ బాగాలేదని చెప్పి నేను అక్కడ సెలబ్రేషన్ చేసుకున్నాను మూడ్లో వాడికి ఇంకా చాలా ఫీవర్ వచ్చి వాడికి హాస్పిటల్ తీసుకెళ్ళడానికి అదే టైం సరిపోయింది. మళ్ళీ దీని వీడియో ఒకటి చూసినా నాకు ఇంకా బాధ అనిపించింది. కనీసం కాల్ చేసినా ఆన్సర్ ఇవ్వట్లేదు. అయినా సరే నేను నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసిన దాంతో మాట్లాడదామని చెప్పి. నీకు కూడా ఏం చెప్పినానే అది కూడా లేదు, అది కూడా శంషాబాద్ వెళ్ళింది కొంచెం పని మీద.
నేను వర్క్ పని మీద ఉన్నా, ఫోన్ చేసింది, దానంత అదే ఫీల్ అవుతుంది, నేను వేరే టెన్షన్లో ఉన్నా అని చెప్తూనే ఉన్నా.
కనీసం కాల్ చేస్తే కూడా ఆన్సర్ ఇస్తలేదు.
ఇదిదే ఫీల్ అయ్యి ఇది హట్ ఏమన్నా ఉంటే ఇంట్లో మేము అన్న ఉన్నప్పుడు కూర్చొని మాట్లాడుకొని ఆ సెట్ కానప్పుడు పోతే అది ఒక రీతిలో ఉంటుంది, తరికలో ఉంటుంది. దానికది మేము లేని టైంలో దానికది ఫీల్ అయ్యి దేనికో హట్ అయ్యి, సరే నువ్వు హట్ అయినా అంటున్నావు, వేరే వాళ్ళ వల్ల నేను ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నా నీకోసం వచ్చినా అంటే నేను నీకేం తక్కువ చేయను. ఫస్ట్ థింగ్ తక్కువ చేసినట్టు అనిపిస్తే కూర్చొని మాట్లాడుకుంటే సాల్వ్ అయ్యేదానికి. ఉండ లేనప్పుడు పోయి నువ్వు నన్ను ఆపలేరు ఆపలేని నా పేరు వస్తుంది తెలుసా. ఇప్పుడు బయట చూసే వాళ్ళకి ఎంత గలీజ్ ఉంటుంది.
అదంతా వదిలే, అయినా మన ముగ్గురిది పర్సనల్ ఉన్నప్పుడు కెమెరా పెట్టడం ఎందుకు అసలు నాకు అది అర్థమవుతలేదు. ఎందుకు జయకు అట్లా చేస్తున్నావు చెప్పు. నీకు నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కూర్చొని మాట్లాడు, తిట్టు మమ్మల్ని, మేము పడతాము, పడమని అనట్లే మేము.
ఆల్ ఓవర్ ఈక్వల్ ఇక్కడ. కూర్చొని మాట్లాడాలి, ఉన్నప్పుడు మాట్లాడాలి.
కూర్చొని మాట్లాడు, నువ్వేమన్నా మేము అగ్రి అవుతాము, మాకు తప్పు ఉంటే మేము అగ్రి అవుతాం, తప్పు లేకపోతే మేము అగ్రి కాము కదా అక్క. నువ్వు కనీసం ఇన్ కేసు నువ్వు దీని మీద పగ పెట్టుకొని నాతో కూడా మాట్లాడటం మానేసి నా ఫోన్ కూడా లిఫ్ట్ చేసేకపోతే అదేం కరెక్ట్ చెప్పే నువ్వే. ఇప్పుడు వెళ్ళిపోయిండు హరణ జీవన వచ్చి అడిగేలోపు మేము ఎంత ఆపినా ఆగలేదు అని అంటారు వాళ్ళు. ఒకటే
వా పండుతో క్లోజ్ ఉంటున్నావు అంటే క్లోజ్ పేర్లు మెన్షన్ చేస్తలేవు. మ్యాక్సిమం నేను వీళ్ళతోనే క్లోజ్ ఉంటున్నా. క్లోజ్ అంటే ఇక్కడ సిచ్యువేషన్స్ ఆఫ్ ఎవరి అందరి మీ లైఫ్ కొంచెం పీస్ఫుల్ ఉంది, కానీ అక్కడ కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నాయి లైఫ్లలో. సో కొంచెం మనం తోడుగా ఉండాలని తప్ప మీరు తక్కువ వీళ్ళు ఎక్కువ అని కాదు, అందరూ ఈక్వలే. అందరికీ ఎవరి ప్రిఫరెన్స్ వాళ్ళకే ఉంటుంది. ఇప్పుడు సనాకి ఇవ్వాల్సిన ప్రిఫరెన్స్ సనాకే ఇస్తా, సాయి గడికి ఇవ్వాల్సిన ప్రిఫరెన్స్ ఇస్తా.
సాయికి ఇవ్వాల్సింది సాయికి అడిగేస్తారు.
అట్లనే నీకు ఇవ్వాల్సిన ఇంపార్టెంట్ వీళ్ళు ఎక్కువ నీవు అందరూ ఒకటే, కొంచెం తేడా ఉంటుంది అంతే. ఇప్పుడు అందరూ ఓవరాల్గా నీకు ఎవరెవరి ఇష్టం వీళ్ళు లేకపోతే లేరు అని ఉన్నదంటే నేను సాయిగాడు రిషి మా మా తమ్ముడు అనే పేరు చెప్తా. ఇప్పుడు అట్లా వీళ్ళు ఇష్టం. మరి సనా పేరు ఎందుకు చెప్పట్లే అంటే సనా నా పేరు చెప్పాలని ఫీల్ అవుతుంది. అట్లని సనా కూడా నాకు ఇష్టం, కానీ నాకు మోర్ దెన్ ఇష్టం వేరే ఉంటుంది, ఈక్వాలిటీ ఇష్టం వేరే ఉంటుంది. మీరు అందరూ ఒకటే. నాకు
అయినా ఇప్పుడు ఇప్పుడు వీడియోస్ దీని ఈ చిన్న దానికి నేను వీడియోస్ చేయను, నేను వెళ్ళిపోతా అనాల్సిన అవసరం ఏంది? వెళ్ళిపోవడం ఎందుకు ఎవరు లేని టైంలో?
బయట ఛాన్సులు లేక ఫ్రెండ్స్ సపోర్ట్ లేక ఎంత ఇబ్బంది పడుతున్నాం నీకు తెలుసు, చూసే మాట్లాడతారు. ఎందుకంత
ఒకసారి దానికి ఫోన్ చేయి, ఫోన్ చేసి మాట్లాడు. అసలు నేను షాక్ ఆ వీడియో చూసి.
ఫస్ట్ నువ్వు మాట్లాడు, ఉన్నప్పుడు పోవాల్సింది కదా అక్క అని అడుగు.
ఫార్వర్డ్ చేస్తుంది వాయిస్ మెయిల్.
చెప్తాను.
ఎందుకు చేయక నా ఫోన్లోకి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేవు?
ఉం? నువ్వు ఎప్పుడు చేసినావు?
నిన్న ఎన్నిసార్లు చేసినా చూసుకో చేయక్క.
నిన్ననా? చెప్పు.
మరి ఈమె ఫోన్లోకి ఫోన్ చేయగానే లిఫ్ట్ చేసినావు కదా, మీ ఇద్దరు మీ ఇద్దరికి లొల్లిలు పెట్టుకుంటే నాతో మాట్లాడడం మానేస్తారు ఏందక్క?
లొల్లిలైనాయా? ఎవరితో లొల్లిలైనాయి?
లొల్లిలు కాదు, సారీ, డిస్టర్బెన్స్.
ఉమ్, నేను ఫీల్ అయినా నేను చెప్పడం అవి లొల్లిలా?
నువ్వు ఫీల్ అయినా అని చెప్పి నువ్వు కెమెరా కూడా చెప్పడం ఎందుకు? నువ్వు అదేదో మన ముగ్గురం కూర్చొని నేను ఇట్లా ఫీల్ అవుతున్నానేమో అని ఈ విషయంలో నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని చెప్పి కూర్చొని మాట్లాడితే మనం మాట్లాడే వాళ్ళం కదా.
నువ్వు మా ప్రతి ఒక్కటి మీరిద్దరు మీ మీరు మీరు డిస్కషన్ చేసుకుంటారు ప్రతి ఒక్కటి.
చెప్పు.
మే- అసలు అనుకున్నది ఏంటి, మీరు ము- మీరు ఎవరైతే ఉన్నారో, నువ్వు కావచ్చు, సో అండ్ సో పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, మీరు ఎప్పుడన్నా నాకు ఛాన్స్ ఇచ్చిరా మీతోటి కూర్చొని మాట్లాడే అంత?
ఉమ్, ఉమ్. అసలు మేమిద్దరం ఎలా డిస్కషన్ చేస్తాం
ఆహా, దీనికి దీనికి ఆన్సర్ ఇవ్వు Sana, నిజంగా చెప్పు Sana, మనసు మీద చేసుకొని చెప్పు.
చెప్పాక.
ఎప్పుడన్నా మీరు డిస్కషన్ చేసుకున్నారా తప్ప నన్ను పిలిచారా? లేదు అంటే నేను అక్కడ కూర్చుంటే కూడా మీరు మాట్లాడరు. సో అక్కడ ఇంకేం మాట్లాడతారు?
అట్లా ఏదైనా కొత్త అలిగేషన్స్ కరెక్ట్ కాదు, అర్థమైందా?
నువ్వెట్లా మాట్లాడుతున్నావు? మీరు మీరు గొడవ పడ్డారు, డిస్కస్ చేసుకోవచ్చు కదా అని. ఏ నీకు చెప్పలేదా నేను హర్ట్ అవుతున్నా నీకు చెప్పలేదా Sana నేను?
చెప్పినా ఒక నేను చెప్పాలని అనట్లే, అదే వాయిస్ రేజ్ చేసి మాట్లాడట్లే.
మరి ఇప్పుడు ఎందుకు వాయిస్ రేజ్ చేసి మాట్లాడుతున్నావు?
నేను అడుగుతున్నా నిన్ను, నువ్వు ఎట్లయితే కెమెరా పెట్టి మాట్లాడినావో
అడుగుతున్నట్టు లేదు, క్వశ్చన్ చేస్తున్నట్టు ఉంది.
క్వశ్చన్ ఎందుకు చేస్తాం అక్క? నువ్వు ఎట్లయితే కెమెరా పెట్టి మాట్లాడినావో మాకు కూడా కామెంట్స్ వస్తున్నాయి, అందుకోసం మేము కూడా కెమెరా పెట్టి నువ్వు ఏ ఛానల్కి అయితే వీడియో కొట్టి అప్లోడ్ చేసినావో అదే ఛానల్కి మేము కూడా అదే ఛానల్ వీడియో కొడుతున్నాం ఇప్పుడు.
నేను నిన్ను అనలేదు Sana, నా ఫ్రెండ్ గురించి నేను మాట్లాడుతున్నాను.
ఆ, నువ్వు నా- అవునక్క, నేనేమంటున్నా అంటే మన ముగ్గురు
మాకు వస్తున్నాను అంటున్నావు నువ్వు. ఇప్పుడు ఇప్పటికి కూడా నువ్వు డిఫరెన్షియేషన్ చేస్తున్నావు చూసావా? ఇదే నేను చెప్పేది కూడా.
ఏంటి ఏం చేసినావు చెప్పావు అక్క? అసలు నువ్వు పోవాల్సిన అవసరం ఏమొచ్చింది
డిఫరెన్స్ ఇప్పుడు డిఫరెన్స్ చేసినావా లేదా? మాకు వస్తున్నాయి నువ్వు కొట్టినందుకు అట్లానే మాట్లాడుతున్నావు అంటే దాని తరపు నుంచి మాట్లాడుతున్నావే తప్ప నువ్వు అక్క ఎందుకు అట్లా చేసినావు ఇట్లా ఈ టైప్ లో నువ్వు మాట్లాడతలేవు.
దానికి మైండ్ దొబ్బింది ఫస్ట్ థింగ్, నాకు అర్థమవుతుంది దానికి.
మనమే కదనే అందరం ఉన్నది ఇట్లా మాట్లాడతలేవు. ఇప్పుడు కూడా మాకు వస్తున్నాయి అందుకే మేము కూడా కొడుతున్నాము అని చెప్పేసి అంటున్నావు.
అక్క? ఇగో అక్క, మేము కూడా కొడుతున్నాం అంటే ఎందుకు కొడుతున్నామో అది కూడా నేను క్లారిటీగా చెప్తా విను.
చెప్పు చెప్పు.
మన ముగ్గురం కలిసి మంచిగా ఉంటామని అందరికీ తెలుసు. బయట వంద మంది కళ్ళు పెట్టుకొని ఉన్నారు, వీళ్ళు ఎప్పుడు వీడిపోతే చూడాలా, వీళ్ళు ఎప్పుడు కొట్టుకుంటే చూడాలా అని చెప్పి అది నీకు కూడా తెలుసు. మనం చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం అన్నిటికీ.
ఉమ్, ఉమ్,
అయితే నాకు అసలు తెలియదు నువ్వు వీడియో కొట్టినట్టు. నేను సడన్గా మా అన్నకు హాస్పిటల్ తీసుకొని వచ్చే లోపు నాకు తమ్నెల్ కనిపించింది గ్రూప్లో, ఏంటిది ఇది అని చెప్పి నీకు వెంటనే ఫోన్ చేస్తుంటే నువ్వు నా ఫోన్ ఆన్సర్ ఇచ్చినావా? నువ్వు నిజంగా ఎప్పుడు నువ్వు నా ఒక్క ఫోన్ అయినా లిఫ్ట్ చేసినావా నువ్వు?
చేయలేదు.
ఆ నవీన్ అన్న కూడా ఫోన్ చేసిన, నవీన్ అన్న కూడా నా ఫోన్ లిఫ్ట్ చేయలేడు.
ఉమ్.
అంటే అంటే ఇప్పుడు అంటే చిన్న డిస్టర్బెన్స్ రాగానే ఇంకా వదిలేసుకొని వెళ్ళిపోవడమేనా?
వదిలేసుకుని వెళ్ళిపోవడం కాదు,
అసలు నువ్వు ఎందుకు పోయినావు? నిన్ను ఎవరు బొమ్మన్నారు అసలు? మేము బొమ్మన్నామా నిన్ను ఇంట్లో నుంచి?
మీరు పొమ్మనట్లేదు, కానీ ఒక సామెత ఉంటది చూడు, పొమ్మనక పొగ పెడతారు చూడు, ఆ టైప్ లో
మరి నువ్వు ఎందుకు వెళ్ళిపోయినావు
ఏడ పెట్టినాం పోగా, అంత డిస్కషన్ పెట్టద్దు.
ఉంది. నాతో ఎవరు మాట్లా ఒక నిమిషం Sana, నాతో ఎవరు మాట్లాడరు, మీరు మీరు బయటికి వెళ్ళిపోతారు, two hours three hours four hours అట్లనే ఉంటారు.
చెప్పు?
నేను ఒక్కదాన్ని ఇంట్లో
ఏడిపోయినాం చెప్పు? మేము మేము వీడియోలకు తప్ప ఇంకా ఏమన్నా మా సరదాలకు తిరిగినామా?
నేను అదే అంటున్నా Sana, వీడియోస్ ఎవరు కొట్టాలి మన ముగ్గురం కదా, ఇందాక నా మంచి మాట చెప్పినావు కదా, మన ముగ్గురం అనుకున్నాం, మన ముగ్గురు మధ్యలో ఎవరు రావద్దు, మన ముగ్గురం మంచిగా ఉండాలని.
అవును అవును
ఎక్కడ మన ముగ్గురం ఉంటున్నాం, ఎక్కడ మ- నాతోటి సరే నువ్వు ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నావు కదా, మరి ఎందుకు Mounika కి ఎందుకు అడగలేదు నువ్వు? ఎందుకే అక్క దాంతో వీడియోస్ కొడతలేవు, మనం ఎందుకు పండు వాళ్ళతో వీడియోస్ కొడుతున్నాము, ఎందుకు దాంతో ఎందుకు వీడియోస్ ఇస్తలేము, మన ముగ్గురం కదా అని ఎందుకు క్వశ్చన్ చేయలేదు Sana నువ్వు?
అసలు నేను ఏం నేను దాంతో కూడా నేను ఏం మాట్లాడి నేను ఇంట్రో కొట్టిన సో అండ్ సో ఇట్లా అయ్యింది, సో నేను దాని మీద మాట్లాడదాం అనుకుంటున్నా.
మాట్లాడు ఇప్పుడు. నేను అదే అంటున్నా, ఇవన్నీ నాకు
ఏదైనా ఉంటే ఆఫ్ కెమెరా మాట్లాడాలి, ఆన్ కెమెరా ఎందుకు మాట్లాడుతుంది, అది ఎందుకు వెళ్ళిపోయింది, అసలు ఏం అవసరం దానికి వెళ్ళిపోవాల్సిందని అదే మాట్లాడినా నేను.
ఆఫ్ కెమెరా ఎందుకు మాట్లాడుతున్నా అంటే మీరు ఎవరు లేరు నాతో మాట్లాడడానికి. రేపు పొద్దున నేను సడన్ గా
ఆ రోజు ఎందుకు కాదు.
ఎవరు లేదే వీడియోలు కొట్టినాం, ఎవరు లేదే వీడియోలు కొట్టినాం, ఎవరు లేదే నీ ఛానల్లో వీడియోలు అప్లోడ్ అయినాయి.
ఏంటంటే
చూస్తలే పబ్లిక్, ఎవరు లేదే వీడియోలు కొడుతున్నాం, ఎవరు లేదే నీ ఛానల్లో వీడియోలు అప్లోడ్ అవుతలే మాతో.
ఒక నిమిషం ఆగు, నేను అదే అంటున్నా Sana, నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి నువ్వు మాట్లాడు, నిజం చెప్పు.
వస్తే నువ్వు ఏదైనా ఉంటే నీకు అప్పటికి చెప్పిన, ఒక నిమిషం పెట్టు. వస్తే ఒక నిమిషం, నువ్వు ఫస్ట్ థింగ్ నేను ఉన్నప్పుడు పోవాలి, నువ్వు లేనప్పుడు వాళ్ళతో నేను అన్న అందరూ నాకు ఈక్వలే.
మీరు ఎవరు వీడియోస్
ఇంకోటి వీడియోస్ పరంగా అందరం కలిసి కొట్టాలి, వీళ్ళతో కొట్టాలి వాళ్ళతో కొట్టద్దు, నాకు రూల్స్ లేవు.
ఏం కొట్టాలి వాళ్ళతోని? ఆ, ఒక నిమిషం ఆగు.
అది నీ పర్సనల్, నువ్వు కొట్టు కొట్టకపో నాకు
ఎవరు ప్రాబ్లం? అసలు నువ్వు నాకు అడిగినావా ఎవరు ప్రాబ్లం Mounika?
ఏం ఎవరిని అడగాలి ఏమని అడగాలి? నేను అడుక్కుంటా కూర్చునే స్టేజ్ లో లేను. అందరు ఈక్వాలిటీ ఇక్కడ యూట్యూబ్ లో వీడియోల పరంగా ఈక్వాలిటీగానే ఉండాలి.
Mounika వీడియో కొట్టమన్నది పోతున్నామని చెప్పేసి చెప్తుంది Sana. మరి Sana నాకు వచ్చి చెప్తుంది కదా, అక్క వీడియోకి వెళ్తున్నాం అక్క, Mounika అక్క నాకు వీడియో కొట్టమన్నది, వాళ్ళతోటి వీడియోకి వెళ్తున్నాం అక్క, మేము వస్తాం పోతున్నాం
ఏంటండి ఇప్పుడు నీకెవరితో, ఇప్పుడు ఒక మనిషితో నీకు ప్రాబ్లం ఉంది, ఎగ్జాంపుల్ గా చెప్తా, డెమోగా ఎగ్జాంపుల్ నీకు ఒక పర్సన్తో ప్రాబ్లం ఉంది, నేను ఒక పర్సన్ దగ్గరికి షూట్ పరంగా పోతున్నా అన్నప్పుడు నీకు ఆ పర్సన్ పర్సన్తో నీకు కంఫర్ట్ లేనప్పుడు నేను నిన్ను ఏ కెమెరా ముందు తీసుకొచ్చి ఆ పర్సన్తో వీడియో పట్టుకెళ్ళి నీతో?
ఉం. నేను అదే అంటున్నా Mounika, అర్థం చేసుకో. నాకు ఒకరితోటి నీకు ఒకరితో ప్రాబ్లం ఉంది అంటే నేను వాళ్ళతో మాట్లాడను, వాళ్ళతోటి నేను వీడియో కొట్టను.
వస్తే వాళ్ళు ఉండకండి, అలా ఉండే లైఫ్లో ఆల్రెడీ గుడిపేసుకున్నాం, అర్థమవుతుందా? ఇట్లా ఉండి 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 ఒకళ్ళకు నచ్చలేదని ఒకళ్ళతో మాట్లాడొద్దని చెప్పేసి మనం చాలా ఫేస్ చేసినాం, ఆల్రెడీ చూసినాం. ఆల్రెడీ బయట కొన్ని రీజన్స్ వల్ల మనం సగం అత్తలం కూతులమైన రోజులు కూడా ఉన్నాయి.
ఆల్రెడీ చూసి కూడా అట్లనే ఎందుకు రిపీట్ చేస్తున్నావు మౌని? మనం మాట్లాడుకుంది ఏంది, మన ముగ్గురం కూర్చొని మాట్లాడుకునేది ఏంది, నువ్వు చేసుకునేది ఏంది?
ఒకటి నాతో ఏమైనా ప్రాబ్లం వస్తే నేను సారీ చెప్తా, నువ్వు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళకు అని చెప్పినాను, ఎక్కడికో తీసుకెళ్ళకు టాపిక్ ని మళ్ళీ చెప్తున్నా. మరి అట్లాంటప్పుడు నువ్వు నా మాట కానీ లేనప్పుడు వెళ్ళాల్సిన అవసరమే లేదు. నువ్వు ఆ నాకు ఆ ఫ్రెండ్ గా రెస్పెక్ట్ చేయనప్పుడు నేను నువ్వు ఇంత మంచిగా వస్తే నేను అప్పటికి చెప్పిన వస్తే ఏంది వెళ్ళకు నేను వచ్చినాక మాట్లాడతా అంటే నువ్వు బ్యాగ్ పట్టుకుని వెళ్ళినప్పుడే నువ్వు నన్ను లైట్ తీసుకున్నట్టు అర్థం. మరి అక్కడ నువ్వు నాకేం రెస్పెక్ట్ ఇచ్చినావు? నువ్వు మాట్లాడకు అజయ్ నాకు అందరు ఈక్వాలిటీ. నేను ఫ్రెండ్ జోన్లో నిన్ను ఎంత రెస్పెక్ట్ చేస్తానో, నా ఫ్యామిలీ పరంగా నా ఫ్యామిలీని ఎంత రెస్పెక్ట్ చేస్తానో, వీళ్ళని కూడా యూట్యూబ్ కోసం వీళ్ళ తమ్ముళ్ళు మరదలు అయితే వీళ్ళు కూడా అంతే.
నేను వాళ్ళ వాళ్ళతోటి ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగుతావా?
మొత్తం జోన్ ఒకలాగానే ట్రీట్ చేస్తా నేను.
నువ్వు నన్ను తప్పు పట్టకు. కెమెరా పెట్టి తప్పు తప్పుగా నన్ను
తప్పేం పడుతుంది వస్తే నువ్వు ఆల్రెడీ తప్పు పట్టుకొని వెళ్ళిపోయావు బయటికి. అసలు నువ్వు నాకు రెస్పెక్ట్ ఎక్కడ ఇచ్చావు అక్కడ?
నేను చెప్పేది విను Mounika, నేను చెప్పేది విను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీరు నేను వాళ్ళతోటి, నాకు పండు వాళ్ళతోటి అజయ్ తోటి అట్లనే ర్యాపో ఉంది, ఎందుకంటే నేను వాళ్ళ ఇంట్లో ఉన్నా, నాకు అది ఓకే, నాకు ఎవరితోటి ప్రాబ్లం లేదు. నువ్వు నా- నేను నీ కోసం వస్తే నువ్వెందుకు నాకు పక్కన పెట్టేస్తున్నావు అనేసి అదొకటి నేను మాట్లాడుతున్నా తప్ప నువ్వు వీళ్ళతో వెళ్ళొద్దు వాళ్ళతో వెళ్ళొద్దు నేను ఎప్పుడు ఎవరు ఏమన్నా చెప్తుంటే అట్లయితే
నేను ఎప్పుడు అలా పెట్టలే. నువ్వు టోటల్ నీ వీడియోస్ అన్ని చెక్ చేయి. నేను ఉన్న ప్రతి వీడియోలో నేను ఇవ్వాల్సిన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నా. సిచ్యువేషన్కి తగ్గట్టు నేను ఎప్పుడు నీ పక్కనే ఉన్నా. కొన్ని కొన్ని నా మూడ్ ఆఫ్ బాగాలేకపోతే తప్ప నేను ఎప్పుడు నేను హర్ట్ చేయాలని ట్రై చేయాలి. ఒకవేళ హర్ట్ చేసి ఉంటే రియల్లీ సారీ Jaya. ఒకవేళ అవి రిపీట్ కాకుండా చూసుకుంటా. మోర్ మోర్ దెన్ ఇంకోసారి నువ్వైనా సరే, నువ్వు అసలు నువ్వు ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోయినప్పుడు నా మనసులో ఇంకా నేను చాలా హర్ట్ అయినా, నువ్వు అసలు వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. అది నేను ఉన్నప్పుడు వెళ్ళిపోవాలి ఫస్ట్ థింగ్. నేను లేనప్పుడు ఎట్లా వెళ్తావు?
నాకు నాకు అసలు ఎవరు లేకపోతే టూ డేస్ నుంచి ఎవరు లేకపోతే నాకు ఎట్లా?
ఆ ఎవరితో వెళ్ళినా నేను? పండు వాళ్ళతో వెళ్ళినా, లేకపోతే ఇంకెవరైనా వేరే వాళ్ళతో వెళ్ళినా, లేకపోతే నా ఫ్యామిలీ నేను వేరే దగ్గర ఉన్నా, వేరే పంచాయతీలో ఉన్నా నేను. వీళ్ళతో వెళ్ళినా అని చెప్పు. నేను వాళ్ళతో వెళ్ళలే కదా, మరి వీళ్ళతో వెళ్ళలే కదా, సనతో కూడా వెళ్ళలే కదా.
నువ్వు నిన్న వీడియో, ఒక నిమిషం ఆగు, నువ్వు నిన్న వీడియోలో ఒకటి చెప్పినావు గుర్తుందా?
ఏమని
ఇది రిషి వాళ్ళ చెల్లె ఎయిర్పోర్ట్ వీడియోలో అందరినీ పిలిచిన, స- సనాన్ని కూడా పిలిచిన, దానికి ఏదో ప్రాబ్లం ఉండి రాలేదు అని. అదే ఇంట్లో నేను కూడా ఉంటున్నా, నాకెందుకు కాల్ చేయలేదు
నీకు ఫో నీకు ఫోన్ చేయలే నేను, నీకు ఫోన్ చేయలే.
ఉం? అందరు వీళ్ళందరూ రాకపోతే నాకు కాల్ చేసి అప్పుడు నువ్వు వస్తావా అనే టెన్ మినిట్స్
నువ్వు అదే రోజు ఇంటికి పోతా అన్నావు, గుర్తుపెట్టుకో.
అదే రోజు కాదు, వీడియోస్ కొట్టిన తర్వాత నెక్స్ట్ డే
ఆ సారీ, నేను లే మరి నేను అక్కడికి వెళ్ళి అక్కడే ఉండాల్సి వచ్చింది. మరి ఇప్పుడు అప్పుడు నీ వీడియోలు అయిపోతాయి కదా, అప్పుడు నాతో పాటు వీళ్ళు ఎవ్వరు రా. నువ్వు అట్లా అదే చెప్తున్నా కదా, నేను అలాంటి తెలిసి తెలియక హర్ట్ చేసి ఉంటే సారీ అని చెప్పిన.
Mounika, నేను
బట్ నువ్వు ఎట్లా వెళ్ళిపోయినావు నేను లేని టైంలో? నువ్వు నాకు ఎక్స్పెక్ట్ ఏమి ఇచ్చినావు?
నేను హర్ట్ అయిన నేను నీ కోసం అంత నేను నీ కోసం అంత దూరం వచ్చినప్పుడు ఇంత చిన్న విషయానికి నేను వద్- నిన్ను వదిలేసి రాను, అర్థమవుతుందా? అదొక్కటి నువ్వు ఒకటి సెట్ చేసుకో.
సరే నువ్వు వదిలేసి రావడం నీకు కంఫర్ట్ అనిపించింది కదా.
కంఫర్ట్ నా కంఫర్ట్ లేకొచ్చినా అంటున్నా.
సరే ఇప్పుడు నీ నీ ఓన్ డిసిషన్, నేను వద్దు అని నువ్వు వెళ్ళావు అంటే నాకేం రెస్పెక్ట్ ఇచ్చావు?
నేను ఒక్క నిమిషం ఆగు, ఏం నువ్వు నాకేం రెస్పెక్ట్ ఇచ్చినావు?
నేను రెస్పెక్ట్ ఇచ్చే నీకు ఫోన్ చేసి ఎందుకు వెళ్ళావంటే నువ్వు కనీసం ఆన్సర్ చేస్తలేవు. నువ్వు ఇప్పుడేమో
నువ్వేమన్నావు? కాల్ చేసినా నేను నీకు, నువ్వు కట్ చేసినావు, అది కూడా రికార్డ్ అయింది.
నేను వెళ్ళకు అని చెప్పి కట్ చేసా, నువ్వు వెళ్ళావు. నా నాకు రెస్పెక్ట్ లేక నాకు ఎక్కడ రెస్పెక్ట్ ఉంది అక్కడ?
మళ్ళీ కాల్ చేసి ఏ మళ్ళీ కాల్ చేసినా, ఒక్క నిమిషం, మళ్ళీ కాల్ చేసినా నీకు, మళ్ళీ కాల్ చేస్తే నువ్వు కట్ చేసినావు కాల్.
అసలు నువ్వు వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఫస్ట్ థింగ్ నా కాల్ యాజ్ ఎ ఫ్రెండ్గా నేను అప్పటికే అడిగా, కోపంగా చెప్పా, సీరియస్గా చెప్పా, what ever నా డిసిషన్ ఇదని కూడా చెప్పా.
అంటే నువ్వు ఉంటే ఉండని ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
ఒకవేళ నువ్వు బయట అడుగు పెడితే ఇక ఓవర్ అని కూడా చెప్పినా. నువ్వు ఇంత డిస్కషన్ నేను నీకు చెప్పా, నేను అట్లా కూడా చెప్పినా, ఏమైనా హర్ట్ చేసి ఉంటే సారీ అని కూడా చెప్పా.
నేను అదే అంటున్నా. అరే నన్ను మాట్లాడిస్తావా లేవా?
చెప్పు.
అంటే నువ్వు కూడా ఇప్పుడు ఉంటే ఉండని లేకపోతే లేదు అని చెప్పేసి వదిలేసుకుంటున్నావు అంతే కదా.
ఆ నువ్వు అలా చేసి వెళ్ళిపోయావు నన్ను, ఇప్పుడు నువ్వు నన్ను అలా చేసి వెళ్ళిపోయి నన్ను అంటావు ఎందుకే?
నేను నీకు కాల్ చేసిన Mounika, నేను నీకు నువ్వు అట్లా కాల్ కట్ చేయగానే నేను నీకు మళ్ళీ కాల్ చేసిన, నువ్వు కట్ చేసినావు నా ఫోన్. అంటే ఏం చెప్తుందో విందామని కూడా నీకు లేదు. అంటే నువ్వు నన్ను వదిలేసుకుంటున్నావు, నేను నిన్ను వదిలేసుకుంటున్నా.
ఒకసారి నేను నీకోసం నిన్ను నా ఒక నిమిషం ఇప్పుడు నేను రా నువ్వు రా అని నేను అడుగుతున్నా. ఇప్పుడు ఇద్దరి దగ్గర క్లాష్ ఎందుకు, లైట్ తీసుకో. ఫస్ట్ థింగ్ నీకు ఒకటే చెప్తున్నా, ఈ ఒక్క రోజు ఆగి రేపు పొద్దున రేపు మొత్తం మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా నీకోసం నైట్ దాకా వెయిట్ చేస్తా, ట్వెల్వ్ వన్ డే మొత్తం వెయిట్ చేస్తా. అక్కడ సైడ్ నువ్వు వచ్చినావు అనుకో, we are friends. లేదనుకో నీ ఓన్ డెసిషన్ తోటి నేను రెస్పెక్ట్ చేసి సరే నీ లైఫ్ నీది నా లైఫ్ నాదని అండి వదిలేస్తా. దీనికి నాకు ఇక నేను నిన్ను ఇంత ఇబ్బంది పెట్టను, నిన్ను అడుగుతున్నా, రిక్వెస్టింగ్ కూడా చెప్తున్నా, ఏమన్నా హర్ట్ చేసి ఉంటే సారీ అని కూడా చెప్తున్నా, లీవ్ it. ఒకవేళ రావాలనుకుంటే రేపటి లోపు రా, లేదు అనుకుంటే ఇక నీ ఇష్టం, నీ ఓన్గా నీకు వదిలేస్తున్న డిసిషన్, అంతే తప్ప నేనేం ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు.
అక్క హలో రా అక్క, ఎందుకక్క ఇవన్నీ ఇప్పుడు నాకు?
సో గైస్ నేను చెప్పాల్సిన అన్నీ చెప్పిన, నేను ఇంత ల్యాక్ చేయను ఇంత ఇంత ఎందుకంటే దీన్ని ఇక్కడ ఇక్కడ వరకు చేస్తేనే బాగుంటుంది. వచ్చిందనుకో నా మీద రెస్పెక్ట్ వచ్చిందని నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను, ఎందుకంటే సారీ కూడా చెప్తున్నా, ఓకే నాకు తెలియకుండా ఏమైనా హర్ట్ చేసి ఉంటే, బట్ అందరూ ఈక్వలే, ఒకళ్ళ కోసం ఒకళ్ళని వదులుకోలేము. అందరూ అదెంత ఇంపార్టెంట్ ఇస్తావో నేను కూడా దానికి అంతే ఇంపార్టెంట్ ఇస్తా, గుర్తుపెట్టుకోండి. Love you guys.
సరే Jaya అక్క, నువ్వైతే రా రేపు.